అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ అయిన బజ్జీ దాన్ని చేయబోతాం. ఇది తినేదానికి చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ సింపుల్ అయిన బజ్జీని మనం ఎలా చేసామంటే వీడియో లోపల పోయి చూసామండి. దానికి ముందు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా సంతోషంగా ఉండండి. ఈ సింపుల్ అయిన బజ్జీని మనం ఎలా చేస్తామంటే రాండ వీడియోలో పోయి చూసాం. ఈ బజ్జీ చేసేదానికి నాకు కాలీఫ్లవర్ ఒకటి ఎత్తుకునేసినండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటా. దానిపైకి ఉండే ఆకులంతా తీసేసాం. ఆకులన్నీ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసి ఎత్తుకుంటా అండి. దీంట్లో చిన్న చిన్న పురుగులంతా ఉందండి. దానికోసం మనం దీన్ని ఒక బౌల్లో వేసుకునేస్తే దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటా అండి. ఆ సాల్ట్ వేసుకున్న తర్వాత వేడి నీళ్ళు ఉంది కదా, నీళ్ళని బాగా పొంగలాడపెట్టి ఈ ముక్కలు పైగా సాల్ట్ వేసి ఆ నీళ్ళని పోసండి. అప్పుడు ఆ చిన్న చిన్న పురుగులంతా చచ్చిపోతుందండి. తర్వాత దీన్ని ఒక 2-3 సారి వేరే నీళ్ళ వేసి మనం తీసి పెట్టుకుంటానండి. ఇప్పుడు ఇది బాగా నీళ్ళంతా వడిగట్టేసి ఎత్తి పెట్టినామంట కొంచెంసేపు ఆరవాలండి. ఆరిన వనగా కారం చేసుకుంటాం. కారం చేర్చి బాగా కలపటి పెట్టేస్తాం. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని 200 గ్రామ్ శనగపిండి, ఒక 3 టీ స్పూన్ పచ్చిపిండి, కారం దానికి తగినట్ల కారం, దానికి దిట్టమైన ఉప్పుండి, ఇదన్నీ చేర్చి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసి బాగా కలపట్టుకుంటామండి. ఈ పిండి வந்து దోశ పిండి మాదిరి కొంచెం వదులుగా ఉండవాలండి. ఎక్కువ గట్టిగాను ఉండకూడదు, ఎక్కువ నీళ్ళగాను ఉండకూడదండి. ఈ పదం కరెక్ట్ అండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర ఆకు వేసుకుంటామండి. ఈ కొత్తిమీర ఆకు వేసి కొంచెం కలపటేస్తాం. నా మనమరాలే దీన్ని కలపడుతూ ఉంటుందండి. మరి కూడానే ఉండి నేను ఇది చేస్తా అది చేస్తా అట్లా చెప్పి అది చేస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండి ఇది మరి కలపటి పెట్టేసి మన స్టవ్ ముట్టించి దాంట్లో ఒక కడాయి పెట్టి నూనె సిమ్ములో పెట్టి నూనె కాంగిన తర్వాత ఆ కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ పిండిలో డిప్ చేసి నూనెలో వేసాం. కొంచెం కొంచెంగా వేసి తీసుకోవాలండి. ఇప్పుడు బాగా అది వేంగవాల, పైగా వేంగవాల, లోపల వేంగవాల, అప్పుడే తినేదానికి బాగా చాలా చాలా బాగుండండి. పైగా బాగా వేంగి ఉంటానే తినేదానికి బాగా క్రిప్సీగా ఉండండి. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది. ఈ స్టేజ్లో మన దాని తట్టల వేరే తట్టలో తీసేసాము. నెక్స్ట్ ఉండే అన్ని కాలీఫ్లవర్ ముక్కల్ని ఇది మరి బజ్జీలుగా వేసి తీసేసి దీనికి డెకరేషన్ చేసేదానికి ఒక పచ్చిమిరపకాయ నాలుగు ఆ నూనెల్ని వేసి తీసి తట్టలపైకి వేసి డెకరేషన్లో కొంచెం కరింపాకుని వేసేసినామంటే మీరు ఎంత చేసి పెట్టి ఉంటానో అంతను గాలి అయిపోతుందండి. బిడ్డలు అన్నీ తింటారు. బిడ్డల్లో ఉండి పెద్దవాళ్ళు ఉండి అందరూ చాలా చాలా బాగుంది, నచ్చింది తినేసారండి. ఇది మరి కాలీఫ్లవర్ బజ్జీని మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసేసి ఎలా వచ్చింది మా కమెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందింట మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.